ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గణేశాయ నమః. ప్రియాత్మ బంధువులారా, Yoga vasistham ఉత్పత్తి ప్రకరణము తొంభై రెండవ భాగం. వశిష్ఠ రామ సంవాదం నడుస్తోంది. అడుగుతున్నాడు రాముడు, భగవాన్, నిన్న మనసు భ్రమామూలకమైనది అన్నారు మీరు, మాయామయ మాయామయమైనది అని చెప్పారు, బాగానే ఉంది. అసలు ఈ మాయల మారి మనస్సుకు మూల కారణమేమిటి? అది ఎక్కడి నుండి పుట్టింది? తక్కిన విషయాలన్నీ పక్కన పెట్టి ముందు నాకు ఈ విషయాన్ని తేల్చండి మహాప్రభో అంటున్నాడు శ్రీరామచంద్రమూర్తి. వశిష్ఠ మహర్షి చెప్తున్నాడు, రామచంద్ర, ప్రళయంలో, మహాప్రళయంలో మహాప్రళయంలో జగత్తంతా కూడాను జలమయమైపోయిందయ్యా. జగత్తంతా కూడాను జలమయమైపోయింది. ఆ జలంలో జగత్తు పూర్తిగా లయమైపోయిందట. ఆ సమయంలో విక్షేపాలు లేనటువంటి చిన్మయమైనటువంటి సత్ చిత్ ఆనంద స్వరూపమైనటువంటి బ్రహ్మం మాత్రమే మిగిలి ఉన్నదట. అది పోతన భాగవతం పదిసార్లు చెప్పుకుంటూనే ఉంటాం ఈ పద్యం. లోకమ్ములు లోకేశులు లోకస్తులు తెగిన తుదిని ఏకాత్మవై వెలుగు జ్యోతి బ్రహ్మజ్యోతి. అన్నీ నాశనమైపోయినా కూడాను విక్షేపం లేకుండా సచ్చిత్తానంద రూపంలో ఉంటుందట ఈ పరమాత్మ. అంతా నశించినా, అర్థమైందా? ఎందుకున్నాడు ఆయన అంతా నశించినా అంటే అతను సత్తు, సత్స్వరూపం. సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేటువంటి ఆ యొక్క చైతన్యం అన్నమాట. కాబట్టి సత్ కాబట్టి ఆయన నశించడు, నశింపు లేదు, పుట్టుక లేదు, నశింపు లేదు ఆయనకి. ప్రళయానికి ముందుంటాడు, ప్రళయంలో ఉంటాడు, ప్రళయం తర్వాత ఆయన మనగలుగుతాడు అన్నమాట. కాబట్టి తేజోమయమైనటువంటి ఆ పరబ్రహ్మానికి పుట్టుకే లేదు. పుట్టుకు లేని వానికి నశింపు ఉండదు. బర్త్ ఉంటేనే డెత్. దేనికైతే సృష్టి ఉంటుందో నశింపు కూడా దానికే ఉంటుంది. పుట్టుక లేని వారికి మరణం అనేది ఉండదన్నమాట. అది నిరామయం.
నిరామయం, ఎల్లవేళలా కూడాను స్వస్వరూపమై భాసిస్తూ ఉంటుంది. ఆ పరమాత్మ తత్వాన్ని మనం వర్ణించడానికి అలివి కాదు. కేవలం జీవన్ముక్తులు ఎవరైతే ఉంటారో వాళ్లకు మాత్రమే ఈ పరబ్రహ్మ స్వరూపం గోచరం అవుతుందయ్యా రామా. ఇంకా ఈ పరబ్రహ్మాన్ని రకరకాల పేర్లతో పిలుస్తుంటారు. బ్రహ్మం అంటారు, ఆత్మ అంటారు, రకరకాలుగా పిలుస్తుంటారు. అయితే నిజం చెప్పాలంటే ఇవన్నీ కల్పితమైన పేర్లే కానీ వాస్తవాలు కాదయ్యా అంటున్నాడు వశిష్ఠ మహర్షి ఇక్కడ. ఈ పరబ్రహ్మనే సాంఖ్యులు పురుషుడు అంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంతో పిలుస్తారు ఈ పరబ్రహ్మ స్వరూపాన్ని. సాంఖ్యులు ఈ పరబ్రహ్మాన్ని పురుషుడు అంటాడు అంటారు. వేదాంతులు ఏమని పిలుస్తారంటే బ్రహ్మము అని పిలుస్తారు. విజ్ఞానవేత్తలు క్షణిక క్షణిక జ్ఞానం అని పిలుస్తారు. శూన్యవాదులు శూన్యము అనేటువంటి పేరుతో వ్యవహరిస్తుంటారు ఈ పరబ్రహ్మాన్ని అంటూ వశిష్ఠ మహర్షి ఆ పరబ్రహ్మం యొక్క లక్షణాలని వర్ణిస్తూ ఉన్నారు రామచంద్రునికి. రామా, ఈ పరబ్రహ్మం ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మమే సూర్యుని వెలిగించేది అదే. వక్త, మంత, భోక్త, ద్రష్ట, కర్త మొదలైన స్వరూపాలలో విరాజిల్లేటువంటి స్వరూపము ఈ పరబ్రహ్మమే అన్నాడు. సూర్యుడిలో వెలుగు ఆయనే, వక్త మాట్లాడు, వక్త అంటే మాట్లాడేవాడు అనమాట, మంత అంటే ఆలోచించేవాడు, భోక్త అంటే అనుభవించేవాడు, ద్రష్ట అంటే చూచేవాడు, కర్త అంటే ఒక పనిని చేసేవాడు అనమాట. వీళ్ళందరి స్వరూపాల్లో ఉన్నది ఆ పరబ్రహ్మ తత్వమే. అది సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది. సత్ అయినా పామరులకి అది ఎలా కనిపిస్తుంది అంటే అసత్గా కనపడుతుంది, లేనిదిగా కనపడుతుందట పామరుల దృష్టికి. రామా, ఆ పరబ్రహ్మము ఎంతో దూరంలోనూ లేదు, దగ్గరగాను లేదు. అర్థమవుతుందా? నీ ఎక్కడో దూరంగా ఎక్కడో ఉన్నాడని భావిస్తావేమో, అది నీలోనే ఉన్నాడయ్యా ఆ పరబ్రహ్మ. అయితే ఎవరికి దూరంగా అనిపిస్తాడంటే అవిద్యావంతులు, అజ్ఞానంతో కూడుకున్న వాళ్ళకి, అవిద్యావసులైన వాళ్ళకి దూరంగా కనిపిస్తాడు ఈ పరమాత్మ. సూర్యునిలో నుండి వెలుగులాగా దానిలోండి చిత్ ప్రకాశము వెలువడుతూ ఉంటుంది. సూర్యుడి నుంచి వెలుగు ఎలా మనకు వస్తుందో అలాగా ఆ జ్ఞానంలోంచి చైతన్య ప్రకాశం వెలువడుతూ ఉంటుంది. రామా, సూర్యకిరణాలు ఎలాగా సూర్యుడి నుంచి ప్రసరిస్తాయో సూర్యకిరణాల్లాగా విష్ణువు, బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు వంటి ఆ దేవతలందరూ కూడాను సూర్యునిలోని కిరణాల్లాగా ఆ పరమాత్మ నుంచే వెలువడతారు.
ఇంకా అనంతమైనటువంటి బ్రహ్మాండాలన్నీ కూడాను సముద్రంలో బుడగలు పుట్టినట్టు పరమాత్మ నుండే వెలువడతాయి. నదులల్లో జలమంతా కూడాను ఎలా వడివడిగా పరిగెత్తి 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 సముద్రంలో చేరుతాయో కనిపించేటువంటి దృశ్య పదార్థాలు అన్నీ కూడాను ఆ పరమాత్మ వైపే పయనిస్తున్నాయి రామా. అది దీపంలాగా తనను ఇతర పదార్థాలని భాషింపజేస్తుంది. అంటే ఈ చైతన్యం తనను తాను తెలుసుకోగలదు, ఇతరాలని తెలుసుకోగలదు. తనని తాను తెలుసుకోగలదు, ఇతరాలని తెలుసుకోగలదు. ఆ పరబ్రహ్మం ఎలాంటిదంటే ఆకాశంలో, శరీరంలో, రాళ్లలో, నీళ్లలో, తీగలలో, ధూళిలో, కొండల్లో, గాలిలో, పాతాళంలో అంతటా నేను ఇందుగలడు అందులేడని సందేహము వలదు చక్రి అంటాడే ప్రహ్లాదుడు. అలాగా అన్నింటా నిండి ఉంది. ఇవి వింటుంటే చెవులకు ఆనందంగా ఉందన్నమాట. ఈ వాల్మీకి మహర్షి రచించినటువంటి ఈ వర్ణనలు ఇవి వింటుంటే ఆనందంగా ఉంటుంది మనకి. ఇంకా అంటున్నాడు, సూక్ష్మ శరీరాన్ని అటు ఇటు ఆడించేది కూడా ఈ చైతన్యమే. సూక్ష్మ శరీరం అంటే ఏంటి? మనలో స్థూల శరీరం అంటే పైకి కనిపించే శరీరం, సూక్ష్మ శరీరం దీని లోపల ఇంకొక శరీరం ఉన్నది. ఏంటది సూక్ష్మ శరీరం? ఐదు జ్ఞానేంద్రియాలు, ఐదు పంచేంద్రియ కర్మేంద్రియాలు, పంచ ఐదు ప్రాణాలు, పదిహేను ప్లస్ అంతఃకరణ చతుష్టయం, మనసు, బుద్ధి, చిత్తం, అహంకారం, పంతొమ్మిదిని కలిసి సూక్ష్మ శరీరం అని అంటాం అన్నమాట. కాబట్టి సూక్ష్మ శరీరాన్ని ఆడించేది కూడా ఈ పరబ్రహ్మమే. ఈ తమాషా అయినటువంటి ఎక్స్ప్రెషన్ చెప్తున్నాడు ఇక్కడ. రామా, జడత్వాన్ని కూడా ఇచ్చేది ఈ పరమాత్మ. ఎలా శిలలు ధ్యానం చేస్తున్నాయా అన్నట్లు మూగలై పడి ఉండేది కూడా పరమాత్మ వలన. అంటే జడత్వాన్ని కూడాను ఈ పరమాత్మే పరమాత్మ వల్లనే కలుగుతుంది. పదార్థ ధర్మాలు ఏవైతే ఉన్నాయో, ఘనత్వం దేనికి? పర్వతాలకి ఘనత్వం, ఆకాశానికి శూన్యత్వం, నీటికి ద్రవత్వం, సూర్యునికి ప్రకాశతత్వం, ఇవన్నీ కూడా ఇచ్చేది ఆ పరబ్రహ్మే. రామ, అంతెందుకు, ఇప్పుడు సముద్రం ఉంది, సముద్రంలోంచి నీళ్లు ఎండకి ఆవిరై ఆకాశంలోకి వెళ్ళి మళ్ళీ తిరిగి ఎలా వర్షంలాగా వస్తున్నాయన్నమాట. అలాగే సముద్రం నుండి వానలు ఎట్టా కురుస్తున్నాయో పూర్ణమైనటువంటి పరబ్రహ్మం నుండే చిత్ర విచిత్రాలైనటువంటి సంసారాలు జడివానల్లాగా కురుస్తున్నాయి. రామచంద్ర, ఎడారిలో ఎండమావిలాగా ఎడారిలో ఎండమావుల్లాగా బ్రహ్మం నుండే ముల్లోకాలు అనేటువంటి ఆ అలలు పుడుతూ ఉన్నాయి, నశిస్తూ ఉన్నాయ్యా. కాబట్టి సకల పదార్థాల్లోనూ గుప్తంగా ఉండేటువంటి పరబ్రహ్మని చక్కగా ఎవరైతే తెలుసుకుంటాడో వాడే బుద్ధి కలిగినటువంటి జీవి. దేహం అనేటువంటి బుట్టలో ఒక మణిలాగా ప్రకాశిస్తోంది ఈ చైతన్యమే. మన దేహం అనేటువంటి వెదురు బుట్టలో లోపల ఒక మణిని పెడితే ఆ మణి యొక్క ప్రకాశం వెదురు బుట్టలోంచి ఎలాగా ప్రసరిస్తుందో అలాగా లోపల ఉన్నటువంటి చైతన్యం ఉన్నది. అసత్తుకి అసత్తత్వాన్ని, సత్కి సత్తత్వాన్ని. అసత్ అంటే లేనిదా లేనిదనమాట, సత్ అంటే ఉన్నది. ఇవన్నీ కూడాను కలిగించేది ఈ పరబ్రహ్మమే. ఈ పరబ్రహ్మం యొక్క ప్రకాశంలోనే జడమైనటువంటి దేహము, దేహం జడము. ఈ దేహం ఎలా కదులుతోంది అంటే, ఇప్పుడు నా చెయ్యి నేను ఇలా ఎలా ఆడిస్తున్నానంటే లోపల ఉన్నటువంటి ఆ బ్రహ్మం యొక్క శక్తి వల్లనే, ఆత్మశక్తి వల్లనే, ఆ జ్ఞాన శక్తి వల్లనే, ప్రకాశం వల్లనే నేను ఈ విధమైనటువంటి దేహంతో పనులు చేయగలుగుతున్నాను. కాబట్టి అనంతకోటి మహాజగత్తులను సృష్టిస్తున్నా, విచిత్రమైనటువంటి లీలలను ప్రదర్శిస్తున్నా కూడాను ఇది ఏమీ చేయనిదే. ఇది ఒక స్ట్రైకింగ్ పాయింట్ అనమాట. ఏమీ చేయనిదే అయి ఉన్నది rama అంటూ పరబ్రహ్మం యొక్క స్వరూపాన్ని రామచంద్రునికి చక్కగా వివరించాడు వశిష్ఠ మహర్షి. ఈ వర్ణన ఇంకా కూడాను కొనసాగుతుంది రేపటి ఎపిసోడ్లో. సర్వం శ్రీరామచంద్ర చరణారవింద అర్పణం. ఓం శాంతి శాంతి శాంతి.